Hi all, welcome back to my channel. ఈరోజైతే నేను మీకు మంచి గుల్పావటి రెసిపీ చూపిస్తాను, వచ్చేయండి. ఇదైతే ఫస్ట్ చిరోటి రవ్వ. చిరోటి రవ్వ చాలా సన్నగా ఉంటుందండి. ఈ రవ్వ తీసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోకి గోధుమ పిండి 1 కప్, రవ్వ ఎంత తీసుకున్నామో అంతే గోధుమ పిండి కూడా తీసుకున్నానండి. ఈ రెండింటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు గోధుమ పిండి ఫ్రై చేసుకున్నాక నేను కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసుకున్నా, అందుకని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఎండు కొబ్బరి తీసుకుంటే ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదండి, అలానే వేసుకోవచ్చు. ఇక్కడ ఎండు కొబ్బరి 3/4 కప్పు తీసుకున్న, దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని దీంట్లోకి 1 కప్పు బెల్లం తీసుకొని దీంట్లో కొద్దిగా వాటర్ వేస్తే చాలండి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇది పాకం కూడా రావాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా మెల్ట్ అయ్యి నురగ వస్తే చాలు. అప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని వేసేసేయాలి. ఎందుకంటే రవ్వ ఫస్ట్ ఉడికిపోయిందంటే గోధుమ పిండి పిండి కన్సిస్టెన్సీలో ఉంటుంది కాబట్టి ఉడకాల్సిన అవసరం లేదు. అందుకని ఫస్ట్ రవ్వ వేసుకొని నెక్స్ట్ 3/4 కప్పు గీ తీసుకున్నాను. ఆ గీ వేసేసుకుంటున్నా. వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి వేసేసి దాన్ని కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని గీలో తర్వాత ఫైనల్గా మన గోధుమ పిండి వేసేసుకోవాలండి. ఇది హెల్త్ చాలా మంచిది అండ్ మస్ట్ ట్రై రెసిపీ అండి. ఒకసారి ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది ఈ స్వీటు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, హెల్తీ రెసిపీ కూడా. ఇప్పుడు గోధుమ పిండి వేసేసాక మంచిగా కలిపేసి ఫైనల్గా ఏలక్కల పొడి, నెక్స్ట్ డ్రై నట్స్. నేనైతే ఇక్కడ క్యాషు తీసుకున్నా, ఆ డ్రై నట్స్ అన్నీ వేసేసామంటే ఇంకా మనకి గుల్పావటి అయితే రెడీ అయిపోతుంది. ఉండల్లాగా, రవ్వ ఉండల్లాగా చుట్టేసుకోండి, అంతే. యమ్మీ యమ్మీ గుల్పావటి రెసిపీ అయితే రెడీ అయిపోయింది. నా రెసిపీస్ నచ్చినట్లయితే please subscribe to my channel అండి. And like, comment and share చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.